ఓనర్ గారు మీరేం ఆలోచించకండి, మీరు వెళ్ళి ఫ్రెష్ అప్ అవ్వండి, మీరు వెళ్ళండి. అదిగో వీళ్ళేమో ఇలా చూస్తున్నారు. కొంపతీసి నేను ఫ్రెష్ అవ్వడానికి వెళ్తే అక్కడికి వచ్చి నన్ను వీళ్ళేమైనా చేస్తారా ఏంటి? అమ్మో, నేను మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలి. సరే ఓనర్ గారు మీరు వెళ్ళండి, మీరేం ఆలోచించకండి అని అనగానే సరే శంకర్ అని అంటూ లోపలికి వెళ్తూ ఉంటే వీడిని చంపేయాలి, మీరుండండి బాబాయ్, మీరు వెళ్ళండి ఓనర్ గారు అని అనగానే వెంటనే ఇక అక్కడి నుండి వెళ్ళిపోగానే, అంటే నువ్వేం చెప్తున్నావురా? అవునన్నా, వాడిని బయటికి తీసుకుని వచ్చారు, పైగా నీ గురించి ఏమైనా చెప్పేస్తాడేమో అని కాస్త భయంగా ఉంది. బెయిల్ నుండి తీసుకుని వచ్చారు కదా అన్న. తీసుకుని వచ్చినా చెప్పర్రా, ఎందుకంటే వాడు నేను ఎలా చెప్తే అలా విషయం బయటికి వస్తే వాణ్ణి నేను చంపేస్తానని తెలుసు. కాబట్టి వాడు ఒక పెంపుడు కుక్కరా, బిస్కెట్స్ వేస్తే ఎలా వింటుందో వాడు కూడా అలాగే. అవునన్నా, నువ్వు చెప్తుంది కూడా నిజమే, కానీ ఒకవేళ వాడి చేత నిజాన్ని చెప్పించాలని చూస్తే, ఎందుకంటే అయినా ఇక్కడ ఉన్న విషయం వాడికి కూడా తెలియదు కదరా, అలాంటప్పుడు ఎలా చెప్తాడు? మొదటి నుండి ఇప్పటి వరకు మనం అన్నీ కూడా వాడితోనే చేయించాం, మన ప్లాన్స్ అన్నీ కూడా వాడికి తెలుసు. కానీ ఇవన్నీ విషయాలన్నీ ఆ శంకర్ గాడికి చెప్తే అప్పుడు మీరు రెడ్ హ్యాండెడ్గా దొరికిపోతారు కదా. పోలీస్ బ్యాక్గ్రౌండ్ అంతా కూడా మొత్తం పోలీస్ అకాడమీ మీ ముందు ఉంటుంది, అప్పుడు మీరు దొరుకుతారు. అలా అని అంటున్నానన్నా, ఈ విషయంలో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలని నువ్వు చెప్పింది కూడా వాస్తవమేరా. అయితే ఎలాగైనా వాడిని తీసుకుని రండి, రేపు కారు ఇంటి ముందు ఉంచండి, వాడు ఫోన్ చేయగానే నేరుగా వచ్చి బండి ఎక్కుతాడు. ఎక్కుతాడంటావా? ఖచ్చితంగా ఎక్కుతాడ్రా అని విధంగా చెప్తూ ఉంటే మరోవైపు మాత్రం అయినా వాడిని తీసుకుని వచ్చి మీరింట్లో పెట్టుకోవడం ఏంటి, బెయిల్ నుండి విడిపించడం ఏంటి? ఎందుకంటే వాడే రాకేష్ గురించి చెప్తాడు కాబట్టి. అంటే మీరేం చెప్తున్నారు? నాకేం అర్థం కావట్లేదు శంకర్ గారు, నా గురించి మీకు అర్థమవుతుందా? అర్థం కావట్లేదా? నేను వాడితోనే ఆ రాకేష్ గుట్టు రట్టు చేయబోతున్నాను. ఎందుకంటే వాడే అన్ని విషయాలన్నీ చెప్తాడు కాబట్టి. ఖచ్చితంగా వాడు మాత్రం చెప్పడు, ఎందుకంటే వాడు ఎలాంటి వాడో మాకు బాగా తెలుసు. చెప్పేలా చెయ్యాలి. నా దగ్గర ఒక మంచి ప్లాన్ ఉంది. అంటే ఏమంటున్నారు శంకర్ గారు? అవునమ్మా, నా దగ్గర మంచి ప్లాన్ ఉంది. వాడు దెబ్బకి నిజాలన్నీ కూడా చెప్తాడు. ఎలా చెప్తారు శంకర్ గారు? ఏముంది, నేను ఎవరినో కాదు, ఆర్యవర్ధన్ని. అనురాధ గారు గౌరీ గారే, ఆర్యవర్ధన్ గారు ఈ శంకర్ గారు ఒకటే. నేనే ఆర్యవర్ధన్, ఆర్యవర్ధనే నేను అని అనగానే ఇక అందరూ షాకింగ్గా అలానే చూస్తూ ఉంటారు. ఏంటి ఏంటి శంకర్ గారు ఏమంటున్నారు? ఆర్య, నీకు గతం గుర్తుకు వచ్చిందా? మీరు కూడా అలాగే అనుకోవాలి, అప్పుడే మీరు ఇన్వాల్వ్మెంట్ అయిపోయారు కదా, చాలా సంతోషం. ఇలాగే ఇన్వాల్వ్మెంట్ అయ్యి ఉండండి, అప్పుడు దెబ్బకు ఆ ఓనర్ గాడు చెప్పేస్తాడు. అంటే ఏంటి, గత జన్మ రహస్యాలు మీకు తెలిసిపోయాయా? అవును, చెప్తున్నాను కదా, గౌరీ గారే అనురాధ ఆర్యవర్ధన్ గారని. మా తాత తెలుసు కదా, భూపతి రాజా. ఇప్పుడు ఆ ట్యాంకర్ని బకరా చేయడానికి ఇదంతా ప్లాన్స్ చేయాల్సి వస్తుంది. ఇక ఆ భూపతి రాజా ఎవరో కాదు, ఈ ట్యాంకరే అవుతాడు. అంటే ఏమంటున్నారు? పూర్వజన్మలో నువ్వు భూపతి రాజావని నమ్మించాలి, తన చేతి నిజాన్ని బయటికి గెంటించాలి. కానీ అలా నమ్ముతాడా? ఖచ్చితంగా నమ్మడు కదా. ఆ ట్యాంకర్ మెంటాలిటీ నాకు బాగా తెలుసు. హిప్నటిజం చేసినట్టుగా చేస్తే పడతాడంటారా? ఖచ్చితంగా పడి తీరుతారు. ముందు మాలాగా ఉన్న ఫొటోస్ని రెండు తెప్పించండి, అనురాధ ఆర్యవర్ధన్లా, అవి మేమే అనుకునేలా చెయ్య. మీకు ఇంకా అర్థం కావట్లేదా? ఆ ఫొటోస్ని చూపించి నేనే ఆర్యవర్ధన్ని, గౌరీ గారు అనురాధ గారని, భూపతి గారు మీరే అని చెప్పి ఇప్పుడు అవన్నీ విషయాలన్నీ చెప్పించబోతున్నాను. ఇప్పటికైనా అర్థమైందా? ఫొటోస్ ఉన్నాయి నాన్న. ఏంటి, నేను ఇప్పుడే చెప్పాను, అంతలోనే ఫొటోస్ రెడీ అయ్యాయా అని అనగానే అందరూ షాకింగ్గా చూస్తూ ఉంటే, అదేం లేదు నాన్న, కపుల్ కాంటెస్ట్లో ఆ రోజు ఫొటోస్ మీకు ఇవ్వలేదు కదా, అవే ఉన్నాయని అన్నయ్య అంటున్నారు, అంతే కదా అన్నయ్య? అవునక్కి, అంతే అంతే అనే విధంగా అనగానే ఇక జెండే మాత్రం, ఆర్య మీరు కూడా రంగంలో దిగారన్నమాట, నువ్వు చెప్పిన ప్లాన్ బాగానే ఉంది కాబట్టి ఇక అందరూ అమలు చేయాల్సిందే. మరోవైపు రే రాకేష్, నువ్వు అసలు మనిషివేనా? దున్నపోతులా ఉన్నావు, కానీ ఒక ఆడదాన్ని ఇలా తీసుకొని వచ్చి ఇలా చేయటం కరెక్ట్ అని అనిపిస్తుందా? ఆడంగి ఎదవలాగా ఆడవాళ్ళ గెటప్ వేసుకొని వస్తావా? అసలు నువ్వు ఏం మనిషివిరా ఎదవ? కట్లు విప్పుతావా లేదా? లేదంటే శంకర్ గారు వచ్చి నిన్ను నరుకుతారు, చంపేస్తారా. ఏంటి అరుస్తున్నావు బాగా? ఈ కట్లు ఇప్పుతావా లేదా? ఇప్పను, నువ్వేమైనా చేసుకో. రేయ్, ఇది ఎలాగైనా సరే తప్పించుకుని వెళ్తుందిరా, అందుకే దీన్ని మాత్రం బయటికి వెళ్ళనివ్వకుండా చేయండి. నువ్వు ఎన్ని చేసినా సరే నిన్ను మాత్రం బయటికి పంపించేదే లేదో అని రాకేష్ అంటూ ఉంటాడు. మరోవైపు అమ్మయ్య ఎవ్వరూ కనిపించట్లేదు, వెంటనే ఇక్కడ నుండి వెళ్ళిపోవాలి అని అనుకుంటూ ఇక అలా వెళ్ళబోతూ ఉండగా ఓనర్ గారు అని అంటూ ఆర్య రాగానే, అంతలో అందరు కూడా హాల్లోకి వస్తారు. అందరు వచ్చారా, ఇక అయిపోయింది, అంతా అయిపోయింది అని అనుకుంటూ ఉండగా అప్పుడే అమ్మ సంధ్య నువ్వేం బాధపడకమ్మా, శ్రావణి నువ్వు కూడా బాధపడకమ్మా, మీ అక్క త్వరగా వస్తుంది. ఆ రాకేష్ గాడు ఎక్కడ ఉన్నాడో, మీ అక్కని ఎక్కడ బంధించాడో తెలుసుకుంటానమ్మా, నువ్వేం బాధపడకు, నేనున్నాను కదమ్మా అనే విధంగా అంటూ ఉంటే ఓనర్ గారు ఉన్నారు కదా, ఏం కాదు. ఆ ఓనర్ గారు చెప్పటం మర్చిపోయాను, మీకు విషయం చెప్పాలి. అక్కి అభి ఆ ఫొటోస్ని త్వరగా తెప్పించండి అని అనగానే వెంటనే అక్కి అభి ఇద్దరు కలిసి ఆ ఫొటోస్ని తీసుకుని వస్తారు. వాళ్ళ అమ్మ నాన్న ఫొటోస్ని చూసి చాలా బాధపడిపోతూ ఉంటారు. ఇక వెంటనే ఫొటోస్ని తీసుకుని వచ్చి పెట్టగానే వీళ్ళేంటి శంకర్ గౌరీలా ఉన్నారు, వీళ్ళేనేమో ఆర్యవర్ధన్ అనురాధ, అంతే వీళ్ళే. వాళ్ళెవరో తెలుసా? అమ్మో ఇప్పుడు నేను అనురాధ ఆర్యవర్ధన్ అంటే అంతా తెలుసని అనుకుంటారు. ఏముంది, నువ్వు గౌరీయే కదా? కాదు, అక్కడ ఉంది ఆర్యవర్ధన్ అనురాధ అనే విధంగా అనగానే ఒక్కసారిగా షాకింగ్గా అలానే చూస్తూ ఉండిపోతాడు. మరి ఆ తర్వాత ఏం జరుగుతుంది, అసలు ఆర్య ఎలా చెప్పించబోతున్నాడు అనేది మళ్ళీ నేను నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను, లేట్ చేయకుండా చూసేయండి.